AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో చోరీకి గురైన ఎస్బీఐ బ్యాంకులో ఖాతాదారులు ఆందోళనకు దిగారు. గత సంవత్సరం నవంబర్ 19న ఎస్బీఐ బ్యాంకులో చోరీ ఘటనలో బంగారం పోయిన బాధితులు 3 నెలలు దాటినా మా బంగారం మాకు ఇవ్వకుండా బ్యాంకు అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ బాధితులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. బంగారం విలువ కట్టిస్తామని చెప్పి బ్యాంకు చుట్టూ తిప్పిస్తున్నారని, పోయిన బంగారానికి తెరగు తీసి డబ్బులు చెల్లిస్తామంటున్నారని, ఇలా అయితే బాధితులు చాలా నష్టం జరుగుతుందని, మా బంగారానికి మార్కెట్ ధరను చెల్లించాలని బ్యాంకు ముందు బాధితులు నిరసనకు దిగారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం జరిగేలా చూడాలని వేడుకుంటున్నారు.
ఎప్పుడన్నా వచ్చిల్లా అమ్మ మధ్యలో?
2 సార్లు, 3 నెలల కంటే 4 4 5 సార్లు వచ్చినాం.
ఏమన్నారు?
ఎప్పుడు చూడు వారం 10 రోజులు, వారం 10 రోజులు.
ఏమన్నాడమ్మా?
సార్ ఏమంటాడు, మీకు న్యాయం చేస్తాం. ఆ రోజు ఏమన్నాడు, బ్యాంకు బంగారం పోయిన రోజు మీకు ముద్ద బంగారం కావాలంటే ముద్ద ఇద్దాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇద్దాం అన్నాడు. ఈ రోజు మళ్ళీ అట్లా మాట పడితే మేము ఎక్కడ మునగాలి? 10 తులాలు పెడితే 8 తులాలు కట్టిస్తాడు, ఆ 2 తులాలు సరిపోతుంది అంటాడు. ఆ రోజు మాకు చెప్పొచ్చు కదా సారు.
కాదమ్మా,
మా వస్తువులు మాకు ఇవ్వాలి, మేము డబ్బులు కడతాం.
ఇన్ని రోజుల కాంచి వచ్చిపోతే ఏమన్నారమ్మా? ఇన్ మధ్యలో తిరిగి పోయిలా?
మొన్న కూడా వచ్చినా సారు. అన్నాడు, వచ్చే మంగళవారం మీకు ఏదైనా నిర్ణయించి చెప్తామన్నాడు సార్. మొన్న వచ్చిపోయినా ఏం లేదు సార్.
ఇంతవరకు మీకు ఎటువంటి హామీ లేదమ్మా? స్టార్టింగ్లో ఏం చెప్పిల్లమ్మా? పోయినప్పుడు ఏం చెప్పిల్లు?
ముద్ద బంగారం కొనిస్తా అన్నాడు, మీరు ఏడవకండి, మీకు ముద్ద బంగారం ఇస్తా అన్నాడు సారు.
ఇప్పుడేమంటాను మరి?
ఇప్పుడు ఏమంటాడు, డబ్బులు అంటే మాకు డబ్బులు ఎందుకు, మాకేమద్దు.